లోకేష్ నారా.
నారా లోకేష్ అన నేను శాసనసభ సభ్యుడినైన ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా లోకేష్ అన్న నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఎవరి జోలికి వెళ్ళాం. అలాగని మీరు మాట మాటకి చంద్రబాబు గారిని కానీ ఇక్కడ ఈ విజయవాడ నగరంలో ఎవడన్నా కానీ మాట్లాడారంటే నడి రోడ్డు మీద నేను చెప్తున్నాను, మీరేదో ధర్నాల్లో బర్నాల్లో 100 మంది 50 మంది ఉంటారు, ఆ రోజు వచ్చి కనబడి వెళ్ళిపోతాను, అక్కడికి వచ్చి తంతా మిమ్మల్ని, ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడికి వచ్చి తంతా. మీరు రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడండి, దానికి మేము ఒప్పుకుంటా. రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడండి. ఏంట్రా ఏకవచనంతో మాట్లాడుతున్నాం? ఇంకా ముఖ్యమంత్రి గారు రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అను ఏకవచనంతో మాట్లాడుతున్నాయండి చంద్రబాబు నాయుడు అని. ఏమైపోయిందిరా నీ ముఖంలో? ఇదే ఇది చావుకు దగ్గరగా ఉన్నట్టు ఉన్నావు, భయపడుతూ భయపడుతూ మాట్లాడుతున్నావు. గన్నవరం పిల్లి పారిపోయింది, కార్యకర్తలు వెళ్ళి ఇంటి మీదకి వెళ్తే ఇంట్లో ఉండి ఆఖరికి పోయేది సెక్యూరిటీతో పారిపోయారు. మీరంతా తెలుగుదేశంలో ఉన్నప్పుడు హీరోలు, తెలుగుదేశం దాటి బయటికి వెళ్తే జీరోలు రా బాబు అని నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా. మీకు మీరు వింటారా నా మాట? ఈ మీడియా ద్వారా ఎప్పటి నుంచో చెప్తున్నా, మీరు జీరోలు రా నాయనా. తెలుగుదేశం పార్టీ జెండా అనేది వెనకాతలు ఉంటే ఒక హీరో అవుతాడు. ఇప్పుడు నేనున్నా, నీ ప్రతిపక్షంలో కూడా హీరోనే. నా జోలికి రాగల దమ్ముందా మీకు? వచ్చారా మీరు ఎప్పుడైనా? రాగలిగారా? నన్ను టచ్ చేయగలిగారా? అది నా గొప్పతనం కాదురా, తెలుగుదేశం పార్టీ జెండా గొప్పతనం. నా వెనక తెలుగుదేశం జెండా ఉంది. మీరు తెలుగుదేశంలో ఉన్నప్పుడు మీ పోజులు, మీ సోకులు, మీరు ఇదంతా మా సొంతం అనుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి అమ్ముడుపోయారు. అక్కడుండి పిచ్చి కుక్కలా వాగితే జగన్మోహన్ రెడ్డి ఏదో పదవులు ఇస్తాడని మీరు అనుకున్నారు. ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, పదవులు ఇచ్చాడు. ఇప్పుడేమైందిరా? ఎందుకురా వంశీ పారిపోవడం ఏంటి? పెద్ద నేను డబుల్ మర్డర్ కేసులో సింగిల్ ముద్ద అయినా నేను పరిటాల రవికి అనంగ శిష్యుణ్ణి అని నువ్వు కూడా మాట వస్తే వంశీ నేను, వాడు మాట్లాడితేనేమో నానన్న నేను అంటాడు. ఏంటి ఈ భాష, ఏంటి ఇదేంటి ఇదే? ఇవాళ ఏమైపోయారు ఇద్దరు? ఇవాళ ఏమైపోయారా ఇద్దరు? అరే మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మీ మీద నేను అనవసరం గొడవకు రాను. అలాగని మాత్రం చంద్రబాబు గారి మీద కానీ కూటమి నాయకుల మీద కానీ ఏ మాత్రం మీరు పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగారా, నేను చెప్తున్నా, మీరు 100 మందిలో ఉన్నా మిమ్మల్ని కొడతా. ఇక నేను చెప్పానంటే ఆగదు దీనికి. 100 మందిలో ఉన్న మిమ్మల్ని నేను కొడతా. ఇక్కడన్నా పిచ్చి వాగులు కట్టిపెట్టండి. ప్రతిపక్షంలో ఉన్నాము ఏది మాట్లాడినా చెల్లిద్ది అనుకుంటే కుదరదు. ఎక్కడ దాడులు జరిగినాయి చెప్పండి మీరు. ఏదో చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలు జరిగిన రాష్ట్రంలో, నిజం చెప్తున్నాం మేము. దానికే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు దాడులు ఎవరు చేయొద్దన్నారు. అరే నేను దాడి చేయాలంటే మీరు ఆగుతారా? నేను మీ మీద దాడి చేయాలంటే ఆగుతారా మీరు? కాబట్టి మీకు చెప్తున్నా, ఇక మీకు ఇచ్చిన టైం అయిపోయింది. మీరు ఆ టయాన్ని సద్వినియోగం చేసుకొని భార్య పిల్లలతో పారిపోండి. పారిపోవడం కాదు, పండి మీరు వదిలేస్తాం. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేసి చంద్రబాబు గారి గురించి ఇంకొకసారి కానీ నువ్వు మాట్లాడితే, ఎవడు మాట్లాడినా విజయవాడలో ఇది రాజధాని, విజయవాడ రాకుండా ఎవడో ఉండడు. ఎవడిని విజయవాడ వచ్చినా వదిలిపెట్టేది లేదు చంద్రబాబు గారి మీద పిచ్చి పిచ్చి వాగులు వాగితే. నేను ఓపెన్గా చెప్తున్నా, ఒకసారి మీడియా మిత్రులు కూడా పరీక్షించుకోండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కానీ నా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు మీరు మీడియాలో వీడియోలో బిగిస్తారు. ఏ ఒక్క వ్యక్తి అన్నా ఎవరి మీదైనా దాడి చేసామా మేము? ఎవరి మీద దాడి చేయలే. ఎందుకని ఈ కుక్కలు, వీళ్ళు అరిచే కుక్కలు, వీళ్ళ గురించి తెలుసు మా కృష్ణా జిల్లాలో. ఎవరు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, జోగి రమేష్ కానీ, దేవినేని అవినాష్ కానీ, వెల్లంపల్లి సీను కానీ, ఈ ఐదుగురు కూడా అరిచే కుక్కలు. కరిచే అంత సీన్ లేదు వీళ్ళకి. కాబట్టి మేము వదిలేసాం, వీళ్ళేదో అరిచారు అని. అలాగని మళ్ళీ ఇంకా అరుతున్నారు అనుకో, పిచ్చి కుక్కలు మరీ ఓవర్గా అరిస్తే ఏం చేస్తాయండి? కరుతాయని రాళ్ళు పెట్టి కొడతారు. అలా చేస్తాం మేము కూడా చేస్తున్నాయి. కొడాలని ఎక్కడైనా సరే నీ పిచ్చి పిచ్చి వాగులు వాగు, నీకు ఇచ్చిన టైం అయిపోయింది. చంద్రబాబు గారి గురించి ఇంకొక మాట మాట్లాడావంటే నువ్వు కాదు ఎవడు మాట్లాడినా సరే విజయవాడలో బుద్ధ వెంకన్న అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ సైనికులుగానే ఉంటా.